అందరికీ నమస్కారం. రేపు పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో స్వతంత్ర సమరయోధులు, రేనాటి వీరుడు, తొలితరం ఉద్యమకారుడు, మా ఒడ్డెర జాతి ఐకాన్ అయినటువంటి వడ్డే ఓబన్న గారి విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఆ నిమిత్తం మరి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుండి వడ్డీ రాజులను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కావున విగ్రహ ఆవిష్కరణ అనంతరం వడ్డెర ఆత్మగౌరవ చైతన్య సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే స్థానిక మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, మా వడ్డెర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కన్వీనర్ వడ్డే వెంకట గారు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం గారు, వారితో పాటు మా సంఘ రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు వస్తున్నారు. కావున పల్నాడు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.